హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నాది Udaya kitchen. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇదిగోండి ఆవకాయ అండి. ఇది మొన్న మీకు కలిపి పెట్టాను కదా, వీడియో పెట్టాను కదా. ఈరోజు నూనె కలిపానండి. ఇదిగోండి వీడియో, ఇదిగోండి కలిపాను, మంచిగా బాగా కలిపానండి. నేను ఒక చేత్తోనే వీడియో తీస్తూ కలుపుతున్నానండి, ఇంట్లో ఎవరు లేరు అందుకోసమని. ఒకసారి గుచ్చెత్తి మీకు చూపిస్తున్నా అండి. ఫస్ట్ నేను తీయటం మర్చిపోయాను, నూనె కలిపాకే తీసాను, ముందు చూపించి తీయాల్సింది. కానీ బూట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఆవకాయ కూడాను ఘాటుగా కూడా ఉందండి. మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి. తయారు చేసుకుని ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. ఓకేనా? లైక్ చేయండి please. Okay, see you, bye bye. మీకు ఆయిల్ కొలత చెప్పలేదండి నేను. ఇదిగోండి ఈ కప్పుతో వేసానండి ఆయిల్. ఇదిగో ఈ కప్పుతో ఒక కప్పు పైన కొంచెంగా పట్టిందండి ఆయిల్. ఓకేనా? ఎందుకంటే కొంచెమే కదా, అంతే పట్టింది. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా చేసి ఎలా కుదిరిందో చెప్పండి. ఓకేనా?